రండమ్మా, రండి రండి అమ్మా, రండి రండి రండి. ఇంకా ప్రదక్షిణాలు చేయాలా ఆగాల? అది సైడ్ నుంచోండి, సైడ్ నుంచోండి ప్లీజ్. వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు. రండి అమ్మా, రండి, దర్శనం చేసుకుని ముందుకు రండి ప్లీజ్. ముందుకు రావాలి, ముందుకు రావాలి. ఇట్రా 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 ఇటు వచ్చేయి. రావండి, రండి రండి ప్లీజ్, దయచేసి ముందుకు రండి అమ్మా. రండి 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 రండి
మూడు అయినాయా? నాయి రెండు అయినాయి.
అమ్మా. బోనం దించాలంటే సైడ్ రావాలి.
ఎన్ని అయినాయి? నాది రెండు అయినాయి, మీది రెండు అయినా? ఎన్ని అయినాయి అమ్మా? మరి ఇచ్చే.
రండి రండి రండి, సైడ్ రావాలమ్మా. బోనం దించి సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ రమ్మా, సైడ్ రా, సైడ్ రా, ఇట్రా అమ్మా, ఇట్రమ్మా, ఇటు వచ్చేయి, అటు వచ్చి ఇచ్చేసేయి. అడ లైన్ ఆగిపోతుంది పాప, ఇటు వచ్చేయమ్మా. రావాలి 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 రావాలి. రండి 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 రండి, సైడ్ జరగండమ్మా ప్లీజ్, దయచేసి.
కవరియమ్మ.
రండి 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 రండి, రావాలమ్మా. మళ్ళీ అటు వెళ్తున్నా ఎందుకమ్మా, సైడ్ నుంచి అమ్మా ప్లీజ్. మేడం రండి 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 మా, పడిపోతుంది అమ్మా, చేయి తగిలితే పడిపోతుంది. మేడం రండి ప్లీజ్, దయచేసి రండి మా, సైడ్ నుంచి అమ్మా ప్లీజ్. వెనక వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడండి. మేడం రండి రండి ప్లీజ్, దయచేసి. బోనం ఇవ్వాలంటే సైడ్కి వచ్చి ఇవ్వండి, లైన్ ఆగిపోతుంది ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి, రద్దీ ఎక్కువగా ఉంది.
Please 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 side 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 జరగండి ప్లీజ్. వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడండి, సైడ్ జరగండి ప్లీజ్.